Apna Kanoon RTI media.
Kamareddy జిల్లా కేంద్రంలో పీవీఎన్ఆర్ తెలంగాణ వెటర్నరీ యూనివర్సిటీలో సమాచార హక్కు చట్టం 2005 ఉచిత శిక్షణ తరగతులను సమాచార హక్కు చట్టం రాష్ట్ర డైరెక్టర్ ఎంఏ సలీం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఎంఏ సలీం మాట్లాడుతూ సమాచార చట్టానికి స్వాతంత్రం వచ్చి 18 సంవత్సరాలు గడిచిపోయినా ప్రజల్లో సహ చట్టం గురించి పూర్తిగా అవగాహన రాలేదని ఆయన అన్నారు. భారతదేశంలోని ప్రతి పౌరుడు ప్రశ్నించే తత్వాన్ని అలవర్చుకోవాలని ఆయన అన్నారు. ప్రజాస్వామ్యంలో ప్రజలే రాజులని సమాచార హక్కు చట్టం రాష్ట్ర డైరెక్టర్ ఎంఏ సలీం అన్నారు. నిజామాబాద్ జిల్లా సహచట్ట ఉద్యమకారుడు భుజంగం లింగం మాట్లాడుతూ పరిపాలన వ్యవస్థలో సమాచార చట్టం సూర్యకాంతి లాంటిదని, అవినీతి అధికారులు ఆ సూర్యకిరణాల వేడికి మాడి మసైపోతారని భుజంగం లింగం అన్నారు. ప్రతి పౌరుడు సమాచార చట్టంను ఉపయోగించుకొని అవినీతిని బయటకు తీయాలని, ప్రతి ఆఫీసులో పీఐఓ ప్రజా సమాచార అధికారి ఉంటారని, మనకు కావలసిన సమాచారాన్ని లిఖితపూర్వకంగా కోరాలని, అతను 30 రోజుల్లో సమాచారం ఇవ్వనట్లయితే అపిలేట్ అధికారిని అదే సమాచారం అడగాలని, అక్కడ కూడా మనకు సమాచారం రానట్లయితే 45 రోజుల తర్వాత రాష్ట్ర సమాచార కమిషనర్ గారిని సంప్రదించాలని భుజంగం లింగం అన్నారు. సెక్షన్ 4(1)(b) Telangana రాష్ట్రంలో ఎవరూ పాటించడం లేదని ఆయన అన్నారు. నిజామాబాద్ జిల్లా సహచట్ట కార్యకర్త కందకుర్తి రామకృష్ణ గుప్తా మాట్లాడుతూ సహచట్టం అమల్లోకి వచ్చి 18 సంవత్సరాలు గడిచిపోతున్నా అధికారులు స్పందించక సహచట్టాన్ని తుంగలో తొక్కుతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఇట్టి కార్యక్రమంలో సమాచార హక్కు చట్ట పరిరక్షణ కమిటీ రాష్ట్ర డిప్యూటీ డైరెక్టర్ మహమ్మద్ సాయిఖాన్, డైరీ కళాశాల ప్రిన్సిపల్ కెఎస్ ఉమాపతి, సహచట్ట జోనల్ అధ్యక్షులు సిర్నపల్లి ప్రదీప్ కుమార్, కార్యదర్శి లెక్కల రాజు, సలహాదారుడు మహమ్మద్ అజీజ్ ఖాన్, రాష్ట్ర ఉపాధ్యక్షుడు వై వేణుగోపాల్, నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు ఆది ప్రవీణ్, ఈర్ల శేఖర్, జిల్లా ఉపాధ్యక్షులు షేక్ అలీముద్దీన్, న్యాయవాది శ్రీనివాసరావు, రాష్ట్ర మహిళా కార్యదర్శి నూర్జహాన్, కామారెడ్డి పట్టణ మహిళా కార్యదర్శి జమున, సహ చట్ట బోధన ఇన్ఛార్జ్ పురం శేఖర్, మాధురి శ్రీనివాస్ గుప్తా, మహమ్మద్ గౌస్, కళాశాల విద్యార్థిని విద్యార్థులు మరియు అధ్యాపక బృందం తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అథారిటీ వాళ్ళు నిలబడతారు. అంటే పిఏఓ కావచ్చు, ఈపీఏ కావచ్చు, నిలబడతారు. ఇన్ఫర్మేషన్ ఎందుకు లేదు, ఏదో ఒకటి చెప్తారు వాళ్ళు. మాది లేదు, అవైలబిలిటీ లేదు, స్టాఫ్ లేదు, ఏదో ఒకటి చెప్తారు. అవన్నీ పట్టించుకోరు వాళ్ళు. వాళ్ళు కోరిన అందుకే వాళ్ళకి 30 డేస్ షెడ్యూల్ టైం ఇచ్చినాము. 30 డేస్లో ఇన్ఫర్మేషన్ ఫర్నిష్ చేయాలి, లేదంటే పర్ డే 250 రూపీస్ పెనాల్టీ ఫైన్ పడుతుంది. ఆ తర్వాత అప్లికెంట్ ఇక్కడ నుంచి హైదరాబాద్ పోయిండు వచ్చినాడు కదా, ఆయన ఖర్చులు కూడా, భోజనం ఖర్చు, బస్ కిరాయి కూడా కన్సర్న్ అథారిటీ వాళ్ళు వాళ్ళ జేబులో ఇవ్వాలి. అది గొప్ప చట్టం ఇది. కాబట్టి ఈ చట్టం గురించి మీకు తెలుసుకుంటే మీకు ఇది లైఫ్లో బాగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా మహిళలు చాలా మంది ఉన్నారు, లేడీస్ ఉన్నారు, మహిళలు ఉన్నారు, మా యాక్టివిస్టులు కూడా వచ్చారు చాలా మంది. అయితే మీ హక్కులు ఉన్నాయి, రైట్స్ ఉన్నాయి, మీకు తెలియదు. మీ హక్కుల గురించి మీకు తెలియక, మీరు చట్టాల గురించి తెలియక మీరు వెనక ఉండిపోతారు మనం కదా. ఆ చట్టాన్ని మనము తెలుసుకుంటే చట్టం గురించి అది నిజ జీవితంలో చుట్టంలాగా ఉపయోగపడుతుంది కదా. కాబట్టి ప్రతి ఒక్కరికి రైట్స్ ఉన్నాయి. ఇప్పుడు 498A ఉంది, అడిషనల్ డౌరీ హరాస్మెంట్ కావచ్చు, డొమెస్టిక్ వైలెన్స్ DVC ఉంటుంది, తర్వాత చైల్డ్ మ్యారేజెస్ చూస్తాం, దాన్ని మనం ఆపాలి. చైల్డ్ లేబర్ యాక్ట్ ఉంది, అది కూడా చూసుకోవాలి మనం. తర్వాత అనాథ పిల్లలు మనం కనబడతారు రోడ్డు మీద వెళ్తుంటే మనం కదా, అప్పుడు ఏం చేయాలి? అందరి దగ్గర సెల్ ఫోన్స్ ఉంటాయి, జస్ట్ ఒకటి 1098 ఫోన్ చేయాలి. చేస్తే ఏమైంది?
ఎన్నో పోరాటాల ఫలితంగా ఆఖరకు అన్నా హజారే లాంటి ఉద్యమకారులు పోరాట ఫలితంగానే మనకు 2005లో సమాచార హక్కు చట్టం ఏర్పడింది. అప్పటి నుండి ఇప్పటిదాకా ఎంతో మంది ఈ ఉద్యమం కోసం ఇన్ని సంవత్సరాలైనా 18 సంవత్సరాలైనా సరిగా ఇంకా అవగాహన లేకుండా పోయింది. ఎంతో మంది ఉద్యమకారులను పోగొట్టుకున్నాము. ఎందుకంటే ల్యాండ్ మాఫియాలు, వేరే మాఫియాలు అందరూ కలిసి ఉద్యమకారులు ఎవరిని అడిగినా వాళ్ళని చంపేయడము, 100కు పైగా చంపేశారు. అలాంటివి జరుగుతుంది. ఈ ప్రజాస్వామ్య దేశంలో ప్రజలే రాజులు, మనమందరం మీరే రాజులు. అందుకని ఎందుకంటే of the people, by the people, rule the people. ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడినటువంటి ప్రతినిధులే ప్రభుత్వం. కాబట్టి అందరూ అడగాల్సిన ఇది ఉంటుంది. చాలా భారతదేశం అవినీతిలోనే రెండో స్థానంలో ఉన్నది. కాబట్టి మనమందరం సహచట్ట ఉద్యమకారులందరం ఉమ్మడిగా ఏ యూనియన్ లేకుండా సలీం సార్ని దీనిగా తీసుకొని అందరం పోరాటం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సహచట్టం అంటే కామారెడ్డి జిల్లాలో ప్రతి గ్రామాన్ని, ప్రతి మండలాన్ని టచ్ చేసిన మంచి సహచట్ట ఉద్యమకారుడు అంటే సలీం సారే గుర్తుకొస్తాడు అందరికీ. సలీం సార్కు నాకు నిజామాబాద్ కలెక్టరేట్ లో ఒక 10-12 సంవత్సరాల క్రితం కలెక్టరేట్ లో కూర్చున్నాం, నాకు తెలియదు. నేను కోరుకుంటున్నా. ఇంకో ఏంటంటే సహచట్ట ఉద్యమకారుడు ఎప్పుడు కూడా భయపడాల్సిన అవసరం లేదు. చిన్న ఉదాహరణ ఇస్తా. గాలి జనార్దన్ రెడ్డి అనే అతను తెలుసా? తెలుసా? అతన్ని జైల్లో పెట్టించింది ఎవరు? మన సహచట్ట ఉద్యమకారుడే తపాలా గణేష్ అన్న. 6 సార్లు మర్డర్, 6 సార్లు అటెంప్ట్ మర్డర్ జరిగింది. భయపడలేదు. చిట్ట చివరకు అతనిని జైలు పంపించిండు. అదే ఘనత మన సహచట్ట వాళ్ళకు ఉంటది. కాబట్టి మీరందరూ సంఘటితంగా, అందుకనే ప్రతి ఒక్కరు చాలా జాగ్రత్తగా సామాన్యుని చేతిలో సమాచార హక్కు చట్టం వజ్రాయుధం, కానీ ఆయుధానికి రెండు సైడ్ల పదునుంటది కాబట్టి చాలా జాగ్రత్తగా. ఇప్పుడు కొంతమంది నిజాయితీగా ఇచ్చేస్తున్నారు సా చట్ట ఉద్యమకారులు, దాన్ని ఆచరణ చేసుకొని కొంతమంది బ్లాక్ మెయిల్ కోసం చేస్తున్నారు. దయచేసి అట్లాంటివి కాకుండా మన సా చట్టాన్ని ముందుకు తీసుకుపోయి అందరిలో అవగాహన కలిగేటట్టు.
Is changed many number of times. If at all, if you are going to take into consideration from independence point of view as of today, you know it very well that our constitution has been amended for near about 108 times. But at the same time, how a constitution can be amended, that is most important. But before going to that constitution, if at all, if you are a member of RTI, if you want to be a determined RTI agent, or if you want to get success in RTI, absolutely, you need to have a clear concept regarding the rights of the RTI, and more importantly, as how you are going to get the information, how to get the information, how to get it in a proper way, that is most important. So that is the very first step what you need to understand and what you need to make it perfect. Because when you want to get success in examination, you need to train up yourself. So as we are aware of the fact that a tender plant needs enough training to go straight, so whatever the dignitaries or whatever the organizations, those who are conducting this training camp, first of all, it's a humble request from my side that you please create an awareness regarding the rights of the RTI. That is most important. And if at all, if you want to get success in the RTI, to all the RTI agents, you need to understand what are our rights first of all. That is most important. Because if you are going to seek an information, if you are going to a Gram Panchayat from the ground level, and if at all if you are going to different organizations which are in the public department, so who are you? I am an RTI member. Okay, what do you want? I need to have that information. So, okay, you just put an application, we'll see it back. But how to get it information in a right manner, that is most important. Until and unless you are not aware of your rights, you
And I would like to call Mr. Sahil Khan and his team.
Harassment, women's harassment जो होता और करप्शन है जो, और ऐसा नहीं कि प्रैक्टिकली किसी को हम मैटर नहीं करना चाहिए। थोड़े से लोग होते हैं, थोड़े ऑफिसर्स होते हैं, उनके लिए हम स्टैंड लेते हैं और बहुत अच्छे से जो है सो उनसे हम फाइट भी करते हैं।
Newspaper. One nursing student, she has been died to first floor. I think in Sakshi paper I have, because here we had got a good education because of your principals and your lecturer madams. Here you have got a good atmosphere. So please do studies, your education. ఈ డైరీ చేసి మనం ఏం చేద్దాం అట్లా ఆలోచన రాకండి.